ముకుంద చెంప పగలగొట్టి ఇంట్లోంచి వెళ్లిపోతున్న కృష్ణ, ముకుందకు ఊహించని షాక్ ఇచ్చిన మురారి. ఇంతకు ఏం జరిగింది? ముకుంద చెంప పగలగొట్టి కృష్ణ ఇంట్లోంచి వెళ్లిపోవడం ఏంటి? మరి మురారి ముకుందకు ఏం షాక్ ఇచ్చాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ముకుంద శోభనం గదిలో ఆదర్శ్కి అన్ని విషయాలు చెప్పేసింది. నా మౌనాన్ని వాళ్ళు అంగీకారంగా అనుకున్నారు, అందుకే నీ దగ్గరకు వచ్చి తీసుకొచ్చారు. ఒక రకంగా నేను మౌనంగా ఉండడానికి కారణం కూడా ఒకటి ఉంది. అదేంటంటే నేను మురారిని మర్చిపోతే ప్రయత్నం చేద్దాం అనుకున్నాను, నీతో కలిసుండే ప్రయత్నము చేద్దాం అనుకున్నాను. కానీ నా కళ్ల ముందు మురారి కదలాడుతూ ఉంటే, తన జ్ఞాపకాలు నా కళ్లల్లో అలా మెదులుతూ ఉంటే నేను ఎలా నా మనస్సుని మార్చుకోగలుగుతాను? అందుకే నేను మార్చుకోలేకపోయాను. నేను నీతో ఉండటానికి ఏమాత్రం కూడా సంసిద్ధంగా లేను అనే విషయాన్ని డైరెక్ట్గా నేను చెప్పలేకపోయాను. కానీ ఒక విషయం మాత్రం వాళ్ళకి బాగా తెలుసు. అదేంటంటే నాకు నీతో లైఫ్ షేర్ చేసుకోవటం ఇష్టం లేదు అని చెప్పి. అయినా కూడా ఈరోజు ఈ ఏర్పాట్లు చేశారు. ఇక నేను ఇప్పటికీ కూడా ఈ విషయం చెప్పకపోతే నా ఇంత తప్పు చేసిన వ్యక్తి మరొకరు ఉండరు అని చెప్పి అనిపించి నీకు నేను విషయం చెప్తున్నాను అని చెప్పని అంటుంది ముకుంద. ఇక ఆదర్శ్కి కోపం చాలా వచ్చేస్తుంది. వెంటనే ఇక గదిలోంచి బయటకు వచ్చేసి మురారి, అరే మురారి బయటికి రారా అని చెప్పేసేసి ఎంతసేపు రా అని అరుస్తూ ఉంటే ఈలోపు రేవతి ఇంకా వీళ్ళంతా వస్తారు. మధుకర్ ఇక వెంటనే అయితే ముకుంద చెప్పేసిందనమాట అనుకుంటూ ఉంటాడు. ఈలోపు ఆదర్శ్కి చుట్టూ ఉన్న వాళ్ళంతా తన్ను చూసి గేలి చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలా అనిపిస్తున్న టైంలో ఆదర్శ్ చుట్టూ చూస్తూ ఉండగానే కృష్ణ మురారి ఇద్దరు దిగుతూ తన్ని చూసి నవ్వుకుంటున్నట్టుగా కూడా ఫీల్ అవుతూ చాలా పిచ్చివాడ్లా అరుస్తూ ఉంటాడు. అరే ఆగరా, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏంట్రా నువ్వు అని చెప్పి మురారి అనగానే, ఏంటా ఎందుకు చేస్తున్నానో నీకు తెలీదా, ఎందుకు ఇలా అయిపోతున్నానో నీకు తెలీదా, అంతా తెలిసి కావాలనే మీరిద్దరే ఇదంతా చేశారు, నా జీవితాన్ని నాశనం చేశారు అని చెప్పి మోకాళ్ల మీద కూర్చుని బాధపడుతూ ఉంటాడు ఆదర్శ్. అయితే నన్నెవరు పట్టుకోకండి, నన్నెవరు ఓదార్చకండి, నా దగ్గరికి ఎవరు రాకండి అంటూ ఉంటే ముకుంద గదిలోంచి బయటకు వచ్చి, నేను నీకు ముందే చెప్పాను ఈ శోభనం ఆపేసేయి అని చెప్పి, ఆపకుండా నువ్వు నా దాకా తీసుకొచ్చావు, నేను చెప్తే ఇలానే ఉంటుందని నాకు తెలుసు అని చెప్పేసేసి అంటుంది ఇక ముకుంద మనసులో. ఈలోపు కృష్ణ ఆదర్శ్ తోటి, చూడు ఆదర్శ్, తనే మారుతుంది, నువ్వు కంగారు పడకు అని చెప్పని అంటూ ఉంటే, మారుతుందా? ఏం మారుతుంది కృష్ణ? ఆ గదిలో పాల గ్లాస్తో వాడి కోసం ఎదురు చూస్తున్న మనిషి నా కోసం మారుతుంది అని చెప్పి నేను ఎలా కలగంటాను అనుకుంటున్నావు? అంత వెర్రివాళ్లా కనిపిస్తున్నానా కృష్ణ అని చెప్పని అంటే, లేదు ఆదర్శ్ అంటే, అవును నేను చెప్తోంది నిజం అని చెప్పి అంటూ ఉండగానే రేవతి, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదా పిన్ని? నీ కొడుకు ఆ ముకుంద గదిలో శోభనం పెళ్లి కొడుకులా వెళ్ళాలి, లెక్క ప్రకారం జరగాల్సింది అది.
కానీ నేను వెళ్లాల్సి వచ్చింది. నేను పిచ్చివాడిలాగా వీళ్ళు చెప్పింది నమ్మి, అవును నా కోసం ముకుంద ఎదురు చూస్తోంది అని చెప్పి ఆలో ఆశతోటి ఆలోచనతోటి ప్రేమించాను కదా, అందుకని ఎగరేసుకుంటూ ఇక్కడికి వచ్చాను. కానీ చివరాఖరికి ఆవిడ గారు ప్రతి ఊహలోనూ వాణ్ణే ఊహించుకుందంట. నా దగ్గరగా ఉన్న ప్రతిసారి కూడా మురారిని ఊహించుకునే ఎక్కడ ఏ సంతోషమైన క్షణాన్ని గడిపినా అలాగే గడిపానంటోంది. తన కళ్ల ముందు మురారి తిరుగుతూ ఉంటే ఆ జ్ఞాపకాలతోనే తను ఉండిపోయి ఎలా నిన్ను నేను నా జీవితంలోకి ఆహ్వానిస్తాననుకుంటున్నావు అని అడుగుతోంది. ఏం చెప్పను పిన్ని అంటూ ఉంటాడు ఆదర్శ్. ఏంటిది అసలు ఏమీ అర్థం కావట్లా, ఇంట్లో ఏం జరుగుతోంది అని రేవతి అంటే, ఒక్క నిమిషం ఆగండి అత్తయ్య అని ఆదర్శ్, నేను ఒక మాట చెప్తాను విను, నీ భార్యను నువ్వు మార్చుకోలేవా ఏంటి అని అనగానే, చూడు కృష్ణ, ప్రేమ అనేది ఇద్దరిలోనూ కలగాలి. మురారి మూవ్ ఆన్ అయిపోయాడు. ముకుందని తన మనసులోంచి తీసేసి నిన్ను తన మనసులోకి ఆహ్వానించాడు. అది వాడు చేయగలిగాడు కాబట్టి నీ జీవితం ఇంత సంతోషంగా ఉంది. అదే మురారి తన మనసులోంచి ముకుందను తీయలేక నిన్ను పెళ్లి చేసుకుని నిన్ను దగ్గరకు రానివ్వకపోతే అప్పుడు నీకు అర్థమయ్యేదా బాధ ఎలా ఉంటుందో. ఇప్పుడు ముకుంద చేస్తోంది కూడా అదే. తన మనసులో ఉన్న మురారిని బయటకు తీయకుండా, తన మనసులోంచి దూరం చేసుకోకుండా నా జీవితంలోకి మళ్ళీ వచ్చింది. ఎందుకు? నా జీవితాన్ని నాశనం చేయటానికి అనగానే, ఒక్క నిమిషం నువ్వు ఆగు ఆదర్శ్ అని చెప్పి ముకుంద కిందికి రా అంటూ ఉంటుంది. ఏంటి కృష్ణ చెప్పు అంటుంది ముకుంద పైనుంచే. కిందికి రమ్మంటున్నాను కదా అని గబగబా పైకి వెళ్ళి ముకుందని కిందికి ఈడ్చుకొస్తుంది. ఏంటి ఏంటిదంతా, అసలు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పని అంటే, నాకు అంతా అర్థమవుతుంది. నా జీవితంలో నాతో పాలు పంచుకునేవాడు, నాతో పక్క పంచుకునేవాడు, నా జీవితాన్ని పంచుకునేవాడు కేవలం మురారి మాత్రమే. మురారికి తప్ప ఎవరికీ ఆ అర్హత లేదు, ఆ అర్హతని ఇవ్వను కూడా అని చెప్పని అంటే, చెప్పానుగా కృష్ణ, ఆ గదిలోకి వెళ్లే అర్హత కానీ నేను అక్కడ నిలబడే అవకాశం కానీ నాకు లేదు, అది మురారికి మాత్రమే ఉంది అని అంటే, ఆగు ఆగు ఆదర్శ్ మాట్లాడుతున్నాను అని. ఎందుకు లేదు నాకు చెప్పు, ఎందుకు లేదు ఆదర్శ్కి అర్హత, మురారికి మాత్రమే ఎందుకు అర్హత ఉంది అంటే, నా జీవితాన్ని నా జీవితాన్ని నేను మురారికి మాత్రమే ఇవ్వాలనుకుంటున్నాను కాబట్టి, మురారే నా జీవితంలో ఉండాలనుకుంటున్నాను కాబట్టి ఇంకెవరికి ఉండదు అని ముకుంద అంటూ ఉంటే ఇక కృష్ణకి కోపం కట్టలు తెంచుకుంటుంది. వెంటనే ఇక ముకుంద చెంప చెల్లున పగలగొట్టి, ఛీ అసలు ఆడదానివేనా నువ్వు, ఎలా మాట్లాడుతున్నావో తెలుసా, బరి తెగించిన ఆడదానిలా మాట్లాడుతున్నావు, ఆడది అనే పదానికి కళంకాన్ని తీసుకొస్తూ మాట్లాడుతున్నావు, జీవితానికి అసలు ఏమాత్రం కూడా అర్థం తీ తెలుసుకొని ఆడది మాట్లాడేట్టు మాట్లాడుతున్నావు అంటే నువ్వేమన్నా అనుకో, నాకు కావాల్సింది మురారి మాత్రమే, మిగతా ఎవరు నాకు అవసరం లేదు, మిగతా ఎవరి గురించి నాకు అవసరం లేదు అంటూ ఉండేసరికి కృష్ణ ఇక మురారి వంక చూస్తూ, ఇప్పుడు మీరే దీనికి సొల్యూషన్ తీసుకురావాలి ఏసీపీ సార్, నేను వెళ్తున్నాను అని చెప్పేసేసి కృష్ణ వెళ్ళి బట్టలు సర్దుకొని కిందికి వస్తుంది. అమ్మ కృష్ణ ఏంటిది, నువ్వేం చేస్తున్నావు అంటుంది రేవతి. లేదత్తయ్య, దీనికి సొల్యూషన్ తీసుకురావాల్సింది ఏసీపీ సరే. ఎందుకంటే ఆ రోజు వీళ్ల పెళ్ళప్పుడు మాట్లాడి పన పెళ్లి చేసేసుకుంటే అయిపోయేది. ఇక్కడ పెళ్లి చేసుకోకుండా ఆదర్శ్కిచ్చి పెళ్లి చేసి అటు ఆదర్శ్ జీవితాన్ని, ఇటు నన్ను పెళ్లి చేసుకుని నా జీవితాన్ని ఎటూ కాకుండా చేశారు. ఆయనే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి అని అంటూ బయటకు కదలబోతూ ఉంటుంది కృష్ణ. సూట్ కేసు తీసుకుని బయటకు వస్తున్న కృష్ణని ఆగు కృష్ణ అని చెప్పేసేసి మురారి గబగబా తన గదిలోకి వెళ్ళి కొన్ని బాండ్ పేపర్స్ తీసుకుని వస్తాడు. నాకు తెలుసు కృష్ణ, ఇలాంటి సిచ్యుయేషన్ వస్తే ఎలా హ్యాండిల్ చేయాలో, అందుకోసమే నేను ప్రిపేర్డ్గానే ఉన్నాను అనగానే, అవునా మురారి, నిజంగానే ప్రిపేర్డ్గా ఉన్నావా? అయితే అయితే మన జీవితాన్ని మనం మొదలు పెట్టుకుందాం పద మురారి, శోభనం గది రెడీగా ఉంది, ఇక మన లైఫ్ని మనం స్టార్ట్ చేయటం మాత్రమే మిగిలింది, నడు అనగానే, ఏ ఛీ, అసలు ఆడదానివేనా నువ్వు? కళ్ళు దేంతో మూసుకుపోయాయో ఒక్కసారి ఆలోచించుకో, అర్థమైందా? నీది ప్రేమ కాదు, పైశాచికత్వం అంతకన్నా కాదు, కామం. ఆ దాంతో మాత్రమే నీ కళ్ళు మూసుకుపోయి ఉన్నాయి, అందుకోసమే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నావు. నేను ప్రిపేర్ అయ్యింది, ఇంకా చెప్పాలంటే నేను ఏర్పాట్లు చేసుకుంది దేనికో ఒక్క నిమిషం ఆగితే చెప్తాను అని కృష్ణ ఆగు అంటూ ఉంటే, అక్కర్లేదు ఏసీపీ సార్, ఇన్నాళ్ళు సొల్యూషన్ని మీ దగ్గర పెట్టుకుని ఎందుకు చేయలేదు, ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చారంటే ఈ క్షణం వస్తే కానీ ఆ సొల్యూషన్ వర్కౌట్ కాదు కాబట్టి అని నుంచో అని చెప్పి నుంచో పెట్టి, ముకుంద ఇక్కడ సంతకాలు పెట్టు, ఎందుకంటే నువ్వు ఆదర్శ్ భార్యగా ఉన్నంతకాలం నేను నిన్ను నా భార్యగా అంగీకరించలేను, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను కదా అని అంటాడు. అవును నిజమే కదా, అయితే ఇటివ్వు పెడతాను అని చెప్పి ముకుంద డివోర్స్ పేపర్స్ మీద సంతకాలు పెట్టేస్తుంది. అవన్నీ సంతకాలు పెట్టిన తర్వాత ఆదర్శ్ ఇదిగో నీకు ముకుందకి డైవర్స్ అయిపోయినట్టే, ఇవి కోర్టులో వేసి శుభ్రంగా డైవర్స్ తీసేసుకో, ఇక నీ జీవితం నీది, నువ్వు ప్రశాంతంగా నీ లైఫ్ని ఎలా లీడ్ చేసుకోవాలనుకుంటే అలా లీడ్ చేసుకో అనగానే, ఇంకేంటి మురారి, మన జీవితాన్ని మనం ప్రారంభించటమే కదా అంటుంది ముకుంద. నేను నీతో జీవితాన్ని ప్రారంభిస్తానని చెప్పలేదే, నీకు కావలసినటువంటి జీవితం నుంచి, అదే నువ్వు అక్కర్లేదు అనుకుంటున్న జీవితం నుంచి నీకు విముక్తి కలిగించాను, నువ్వు హ్యాపీగా ఉండు, నేను నా భార్యతో హ్యాపీగా ఉంటాను, ఆదర్శ్ వాడి లైఫ్ వాడు చూసుకుని వాడు హ్యాపీగా ఉంటాడు, ఇక ఈ ఇంట్లో ఉన్నటువంటి ఆదర్శ్కి నీకు ఎటువంటి సంబంధం లేదు కాబట్టి నువ్వు ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నుంచోటానికి నీకు అర్హత లేదు, ఎందుకంటే ఈ ఇంటికి నువ్వు పరాయిదానివి, ఈ ఇంటి కోడలివి కానే కాదు, ఆల్రెడీ డైవర్స్ కూడా అయిపోయింది, ఓకేనా నడు ముకుంద బయటికి అంటాడు మురారి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ముకుంద. మురారి ఏం చేస్తున్నావు నువ్వు? నా ప్రేమ అని చెప్పని అంటే, నీ ప్రేమని పూజించుకో, నీవు ఒక గది కట్టించుకుని ఆ గదిలో ప్రేమ దేవతలా నీకు నువ్వే పూజలు చేసుకో, ప్రేమని ఆరాధిస్తూ ప్రేమని త్రింటూ బ్రతికేసే, అంతే తప్ప నీ జీవితంలోకి నేను రావటం, నా జీవితంలోకి నిన్ను తీసుకోవడం, నా కృష్ణని వదలటం జరగనే జరగదు, అర్థమైందా అంటూ ఆదర్శ్ నన్ను క్షమించరా అని చెప్పేసేసి మురారి కృష్ణ లోపలికి నడు అని చెప్పి అంటూ మధుకర్ ఆ లగేజ్ తీసుకొచ్చి అక్కడ పడేస్తే ఆవిడ గారు ఇంట్లోంచి బయటకు వెళ్తారు. ఇంటికి సంబంధం లేని వాళ్ళు ఎవరూ కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ మురారి కృష్ణను తీసుకుని పైకి వెళ్ళిపోతాడు. ఆదర్శ్ని త్వరగా రెడీ అవరా, నిన్ను తీసుకువెళ్ళి అక్కడ దించేసి వస్తాను అని అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.